హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇది వచ్చేసి డోలా సిల్క్లోని శారీస్ చూపిస్తున్నాను. శారీస్ అంటే కలర్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి బాందిని డిజైన్ వస్తుంది, అక్కడక్కడ ఫ్లవర్ డిజైన్. ఇది వచ్చి రెండు బార్డర్ బార్డర్ వస్తుంది. శారీ అంటే ఎక్సలెంట్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది. ఎక్సలెంట్ కలర్ శారీ వచ్చేసి. ఇది వచ్చేసి మొత్తం ఇలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కింద వచ్చేసి ఇలా ఇది వచ్చేసి పళ్ళు పాటు. ఓకేనా, ఇది వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది. అలాగే ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇందులో ఏ శారీ వచ్చే స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా, ఇవి వచ్చేసి ఆరు వందల యాభై free shipping all over India. Okay friends, ఇవి వచ్చేసి ఆరు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి బ్లౌజ్. ఓకేనా, ఇలా వస్తుంది పింక్. ఆరు వందల యాభై free shipping all over India. ఓకేనా, ఇందులో కలర్స్ చూపిస్తాను. లైట్ లైట్ కనకాంబరం అండ్ బ్లూ కలర్ శారీస్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. ఇది వచ్చేసి dark pink and blue. Okay friends, screen shot తీయండి. ఇందులోనే ఫోర్ పీసే ఉన్నాయి, మ్యాక్సిమం అన్ని కాల్ అయినాయి. Blue and purple. Okay friends, ఇందులో మీకు ఏ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా, ఇవి వచ్చేసి ఆరు వందల యాభై free shipping all over India. Okay friends, అలాగే ఇంకో నెక్స్ట్ వచ్చేసి do georgette క్లాత్లో శారీ అంటే ఎక్సలెంట్ ఉంది. ఇది వచ్చేసి జార్జెట్ క్లాత్ సూపర్ ఉంది శారీ అంటే. ఓకే ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా జార్జెట్ క్లాత్ నంబర్ వన్. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్కి వచ్చేసి మొత్తం కలంకారీ డిజైన్ వచ్చి పోచంపల్లి డిజైన్ వచ్చింది బ్లౌజ్ వచ్చేసి. ఓకేనా, ఇది వచ్చేసి శారీ మొత్తం ఇలా వస్తుంది, లైట్ కలర్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఇందులో ఏ శారీ వచ్చి స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా, ఇది వచ్చేసి ఏడు వందలు free shipping all over India. Okay friends, ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు పాటు ఇలా వస్తుంది. శారీ అంటే ఎక్సలెంట్ ఉంది. ఏడు వందలు free shipping all over India. Okay friends, colour అంటే చాలా బాగుంది. క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంది కలర్ క్లాత్ అంటే. ఓకేనా, లైట్ కలరు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ ఇలా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా, seven hundred free shipping all over India. Okay friends, ఇందులో కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. టూ కలర్స్ అయితే అయిపోయినాయి, సేల్ అయినాయి. ఇంకా ఫోర్ కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. Seven hundred free shipping all over India. Okay friends, ఇది వచ్చేసి బ్లూ అండ్ ఇలా వస్తుంది బ్లూ. శారీస్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది వస్తుంది ఇలా వచ్చేసి స్క్రీన్ షాట్. ఇది వచ్చి గ్రీన్ ఇలా వస్తుంది, green. Seven hundred free shipping all over India. Okay friends, మీకు ఏ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఓకేనా, free shipping all over India seven hundred. Okay friends, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేణుకా.